హాయ్ అండి, చికెన్తో ఏం చేయమన్నా బిర్యానీలు చేయమన్నా చాలా ఈజీగా చేసేస్తాను. కానీ ఇలా ఆయిల్తో చేసినవి ఏవి కూడా నాకు సెట్ అవ్వట్లేదు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే లాస్ట్ టైం మెత్తగా ఉండే మైసూర్ పాక్ అయితే చేస్తే దాని కామెంట్స్ అయితే అది మైసూర్ పాక్ కాదు శనగపిండి బర్ఫీ అన్నారు. సరే, అది బర్ఫీ అయినప్పుడు ఈసారి మైసూర్ పాక్ పర్ఫెక్ట్ గా చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఈ మైసూర్ పాక్ చేస్తుంటే లాస్ట్ టైం నేను చేసిన బర్ఫీకి మైసూర్ పాక్ కి సేమ్ ఇంగ్రీడియంట్స్ సేమ్ ప్రాసెస్ లాగే అనిపించింది. కాకపోతే అప్పుడు నేను చేసిన బర్ఫీలో ఓన్లీ నెయ్యే వాడాను. కానీ ఈసారి మైసూర్ పాక్ లో సగం నెయ్యి సగం ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అసలు ఈ మైసూర్ పాక్ ఎలా చేశానంటే అన్ని ఒకే కప్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ సిమ్ లో పెట్టి బాయిల్ చేస్తూనే రెండు కప్పులు పంచదారలో కొంచెం వాటర్ వేసుకుని తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించాలి. పాకంలో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి అయితే వేసుకొని సాఫ్ట్ గా అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలి. శనగపిండి కొంచెం దగ్గరగా అయినప్పుడు మరుగుతున్న ఆయిల్ ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. పిండి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు వేరొక బౌల్ కి నెయ్యి అప్లై చేసుకొని పిండి బ్యాటర్ ని మొత్తం బౌల్లో వేసుకొని వన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత బౌల్ ని డిమోల్డ్ చేసి చూస్తే నేను లాస్ట్ టైం చేసిన బర్ఫీలానే ఉంది టేస్ట్.